ఐబొమ్మ రవిపై నాలుగు కేసులు నమోదు చేశామని తెలిపారు హైదరాబాద్ సిపి సజ్నార్ పైరసీతో సినీ ఇండస్ట్రీకి ఐబొమ్మ రవి నష్టం చేశారన్నారు రవి హార్డ్ డిస్క్లో లో ఇరవై ఒక్క వేల సినిమాలున్నాయని చెప్పారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు సినిమాలున్నాయని తెలిపారు పైరసీ ద్వారా రవి ఇరవై కోట్లు సంపాదించారని రవి దగ్గర మూడు కోట్లు ఫ్రీజ్ చేశామని తెలిపారు సీపీ సజ్జనార్ ఆయన వెబ్సైట్ ఒకటి బ్లాక్ చేస్తే ఆయన మళ్ళీ ఇంకోటి మిరర్ చేస్తూ దాదాపు అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్స్ని ఆయన రన్ చేసేవాడు ఆమె యొక్క మొత్తం ఆమెని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికవర్ చేసిన తర్వాత దాదాపు ఇరవై ఒక వేల సినిమాసు ఆమె హార్డ్ డిస్క్లో పెట్టడం జరిగింది మొత్తము పాత ఫిలిమ్స్ అయిన గాడ్ ఫాదర్ మీ అందరు కూడా తెలుసు చారిత్రాత్మక ఐతిహాసిక ఫిలిం అయిన గాడ్ ఫాదర్ అంతే నైన్టీన్ సెవెంటీ టూలో ప్రొడ్యూస్ అయిన ఆ మూవీ నుంచి మొన్న వచ్చిన ఓజీ మూవీ దాకా కూడా ఆమె దగ్గర ఈ ఒక్క హార్డ్ లో ఉండడం మనము చూశాను మొత్తము బాలీవుడ్ టాలీవుడ్ అందరు కూడా ఈయన చాలా మూవీస్ ఆయన దగ్గర ఉంది చాలా నష్టం జరగడం జరుగుతుంది అదేవిధంగా ఆమె ఇప్పటిదాకా ఒక ట్వంటీ క్రోర్సు సంపాదన చేశారని చెప్పి ఆమె వెల్లడించారు మనం దాంట్లో మూడు కోటి రూపీ మనము సీజ్ చేయడం జరిగింది అది ఇంకా మనం ఆమె ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఆనే మనీ లాండరింగ్ ప్లస్ ఏం చేశారు ఎక్కడెక్కడ చేశారు ఈ ర్యాకెట్లో మొత్తం ఏముందని తెలుసుకోవడానికి ఆమె పోలీస్ కస్టడీ కూడా మనం అడగడం జరిగింది అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆమె దగ్గర ఉన్న విషయపైన మనం రాపట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది రవి దగ్గర యాభై లక్షల మంది సబ్స్క్రైబర్స్ డేటా కూడా ఉందన్నారు సిపి సజ్జనార్ ఈ డేటా మిస్యూజ్ అయ్యే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు యాభై లక్షల మంది డేటా సైబర్ క్రైమ్ నేరస్తులకి దొరికితే చాలా ప్రమాదకరం అన్నారు కేసెస్ పైన కూడా ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ లింక్స్ ఉంది ఇంటర్నేషనల్ నుంచి అక్కడ వేరే దగ్గర నుంచి కూడా అనే ఆపరేట్ చేయడం జరుగుతుంది సో ఆయన దగ్గర నుంచి కూడా మనము ఇన్ఫర్మేషన్ రాబట్టుకోవాలి అందుకు మనము సిబిఐ మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులను కూడా మనము అప్రమత్తం చేయడం జరుగుతుంది అక్కడ కూడా మనం సేకరించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కూడా ఈ మొత్తం ఈ యొక్క లింక్స్ ఏమున్నావు తెలుసుకోవడానికి కూడా మా వంతు కృషి చేయడం జరుగుతుంది మొత్తం ఆమె దగ్గర ఇప్పుడున్న డాటా దాదాపు యాభై లక్ష మంది సబ్స్క్రైబర్స్ డాటా ఆయన దగ్గర ఉంది డాటా ఈజ్ పవర్ఫుల్ ఈ యొక్క ఆధునిక యుగంలో మోడర్న్ టెక్నాలజీలో డేటా ఇస్ పవర్ఫుల్ అనేవన్నీ కూడా సైబర్ క్రైమ్స్కి లేదంటే ఏదో ఒక క్రైమ్ కి అది గురి అయ్యే అవకాశం ఎక్కువ ఉంది ఎందుకంటే పైరసీ ఇట్ సెల్ఫ్ ఇస్ ఇల్లీగల్ ఎందుకంటే పైరసీ అనేది ఇల్లీగల్ ఎవరు కూడా ఈ పైరసీ మూవీస్ ప్రమోట్ చేయడం కానీ చూడడం కానీ కూడా ఇల్లీగలు సో చాలా మంది ఏదో రకరకాలు అనుకుంటారు ఏదో మనం చూస్తున్నాను కాదని చెప్పి బట్ లేదు వెనక ఒక పెద్ద ర్యాకెట్ ఉందని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి